నిత్య కృషివరుడు, నిరంతర సాధకుడు, మన అందరి అభిమాన పాత్రుడు అన్నయ్య కేఎస్ఎన్ఎస్ రాజు గారికి మనందరి తరపున పాదాభివందనం చేస్తూ, మరి ఇవాళ మహానాడు గురించి నా ముందు పెద్దలందరూ మాట్లాడారు. మరి అలాగే అన్నయ్య మల్లాడి గారికి, మరి అలాగే అబ్దుల్ గారు, మూర్తి యాదవ్ గారికి, 4 మండలాల పార్టీ ప్రెసిడెంట్లకి, మరి నా తోటి పెద్దలకి అందరికీ పేరు పేరున, మా పొత్తుకోట మా గురువు గారికి అందరికీ పేరు పేరున ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పాదాభివందనం చేస్తూ, మరి నా ముందు పెద్దలందరూ మాట్లాడారు. మరి ఏంటంటే మరి అన్నయ్య మాట్లాడారు, మల్లాడి గారు ఏమని మాట్లాడారంటే, మరి మీ కుర్చీ తేడానికి మేము అందరం కష్టపడ్డాం, మరి మీరు మా కుర్చీ తేడానికి మీరు కష్టపడండి అని. మరి ఆయన రాత్రులు పగలతో పోకుండా ఆయన కుర్చీ వచ్చినప్పుడు ఎంత కష్టపడ్డారో అంతకు రెండు డబ్బులు కష్టపడే ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది కేఎస్ఎన్ఎస్ రాజు గారని ఈ సభాముఖం చెప్పదప్పుడు. ఎందుకంటే నాకు పదవి వచ్చిన తర్వాత నాకు పదవి వచ్చిందని మరి ఎక్కడికో క్యాంపులు వెళ్ళిపోయి మనకు అందుబాటులో లేకుండా ఎక్కడికో వెళ్ళిపోయే నాయకుడు మాత్రం కాదు మన నాయకుడు. ఎంఆర్ఓ ఆఫీస్కి ఎంఆర్ఓ గారైనా సెలవు పెడతారు కానీ చోడవరంలో మన తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి ఏనాడు సెలవు లేదు. ఎందుకంటే చూస్తున్నాం మరి ఆయన ఎంత కష్టపడుతున్నాడో. కాబట్టి అనే మీలాంటి నాయకత్వంలో పనిచేయడం చోడవరం తెలుగుదేశం పార్టీ కార్యకర్తల అదృష్టమని ఈ సభాముఖంగా చెప్తాను. ఎందుకంటే మరి ఈవేళ పార్టీ ఆదేశించింది 2 సార్లు 3 సార్లు పార్టీ అధ్యక్షులు ఉన్న వాళ్ళందరినీ ఎలా మార్చమన్నారు. మరి ఈవేళ నాయకత్వం చేసి సర్పంచులుగా చేసి ఎంపీటీసీలుగా చేసిన మన పెద్దలందరూ ఉన్నాం. మరి తప్పకుండా యూత్ ఎవరైతే ఉన్నారో, కుర్రవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మీరు ముందుకు తీసుకురావాలని ఈ సభాముఖంగా కోరుకుంటున్నాం. మరి అదే మరి చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఏంటంటే ఇంకా ఈ సచివాలయ సిబ్బంది, కొన్ని అధికారులు ఇంకా మరి జగన్మోహన్ రెడ్డి నాయకత్వం ఉందని చెప్పి అనుకుంటున్నారు. కొన్ని దగ్గర మన కార్యకర్తలు చెప్పిన మాట వినట్లేదు. అంటే మీ మంచితనాన్ని వాళ్ళు అలా చూస్తున్నారు. మీరు మీ తత్వాన్ని మీ రెండో కన్ను తెరిచి అధికారులకి భయం చెప్పి మీరంటే ప్రాణంగా అభిమానించే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ న్యాయం చేయవలసిందిగా ఈ సభాముఖంగా చెప్తున్నాం. ఎందుకంటే కొన్ని గ్రామాల్లో చూస్తున్నాం ఎంత దారుణంగా ఉందంటే ఇంకా వాళ్ళే సర్పంచులు ఉన్నారు, వాళ్ళే ఎంపీలు ఉన్నారు, ఇంకా వాళ్ళే ఎమ్మెల్యేలు ఉన్నారు అన్నట్టుగా ప్రవర్తిస్తున్నారు. ఆ ప్రవర్తన అధికారులు కొంతమంది అటు ఇటుగా ఆడిస్తున్నారు. మీ మంచితనాన్ని అలా విధంగా చూస్తున్నారు. తప్పకుండా ఆ ఒక్క సమస్య తెరపై తెచ్చి మీరు సమస్య పరిష్కరించాలని. మరి అలాగే ఇవాళ ఏదైతే ఇందాక మీరే ఇంకా మీ స్లిప్ రాస్తున్నాం, మరి ఇంత కష్టపడి సీసీ రోడ్లు బిల్లులు పెండింగ్ లో ఉండిపోయి, మరి అలాగే నీరు చెట్టు బిల్లులు పెండింగ్ లో ఉండిపోయి, మరి ఇంకా అనేక బిల్లులు పెండింగ్ లో ఉండిపోయి, మా దాసు మీ సీట్ రాసిమ్మన్నాడు. మీరే తీర్మానంలో పెట్టారు, మీరే ముందు తీర్మానంలో పెట్టి ఆ కార్యక్రమం కూడా ఇవాళ ఎవరైతే సర్పంచ్ గా పనిచేశారో, ఎవరైతే ఎంపీటీసీగా పనిచేశారో, ఈ డయాస్ మీద ఈ కింద కూర్చున్న ప్రతి నాయకుడికి కూడా 5 లక్షల నుంచి 50 లక్షల వరకు బాకీలు పడిపోయి భూములు తాకట్లు పెట్టుకొని అమ్ముకొని బాధపడుతున్నారు. ఈ విషయాన్ని మినీ మహానాడులో మూర్తి యాదవ్ గారు మీరు కూడా దీన్ని తప్పకుండా రేపు మహానాడు దృష్టికి తీసుకెళ్లి అందరికీ మహానాడు ముందుగా బిల్లులు పడే ఏర్పాటు చేస్తారని మీకు వినయపూర్వకంగా తెలియజేసుకుంటున్నాం. మరి ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. మరి నాయకత్వాల్లో మరి మీరు మీ నాయకత్వంలో మీలాంటి ఒక వ్యక్తి మాకు ఎమ్మెల్యే దొరకడం ఈ చోడవరం నియోజకవర్గ కార్యకర్తల అదృష్టం. ఎందుకంటే ఎక్కడైనా సరే ఒక్క రూపాయి ఖర్చు మీరు తీసుకోరు, మమ్మల్ని తీసుకునేవారు. మీరు ఎక్కడైనా చేయరు, మమ్మల్ని చేయనివ్వరు. కానీ మేము బాధపడలేదు. ఎందుకంటే మరి ఇందా పొద్దుకోటని చెప్పారు, పేరు చెప్పమని, పేరు చెప్పక్కర్లేదు. ఇక్కడ కార్యకర్తలకు తెలుసు. ఈ నియోజకవర్గంలో ఒక పంచాయతీలో, ఒక చోడవరం పంచాయతీలో 7,000 మెజార్టీ వచ్చిన చరిత్ర ఈ చోడవరం పంచాయతీలు మీకే ఉందని ఈ సభాముఖంగా చెప్తాను. ఇందా మీరు బాధపడ్డారు 28,000 మెజార్టీ వచ్చిందని. మరి 28,000 మెజార్టీ వచ్చిందంటే అది చోడవరం నియోజకవర్గం ఒకటే రాలేదు. మరి ఆంధ్రప్రదేశ్ అంతా 151 సీట్లతో ఓ ప్రపంచంగా వచ్చి మీకు 28,000 వచ్చింది. కానీ 50,000, 60,000, 70,000 వచ్చింది. భగవంతుడు మీ వెంట ఉన్నాడు, మీ నిజాయితీకి మారిపోయారు. అందుకే ఈవేళ 43,000 మెజార్టీతో ఇవాళ కార్యకర్తలు కంకణం కట్టారంటే మరి అది చిన్న పని కాదు.